అక్కోళ్ళు ఏం చేస్తారు? నీ కళ్ళేయి, ముక్కేది, మూతేది, ఆ ఏది, మూతేది, చెవులేయి, బుగ్గలేయి, మెడ ఏది, చేతులేయి, కాళ్ళేయి, నీ తలకాయ ఏది? నీ తలకాయ ఏది? తలకాయరా, తలకాయ. జుట్టు ఏది? నీ జుట్టు, నీ జుట్టు ఏది? అవతల పోయిందా? అవతల పోయిందా? అయ్యో, ఇదేంటిది నాని? ఇదేంటిది? కుంకుమ. అది అక్కడ ఏంటిది? అక్కడ పైన కుంకుమనా? అమ్మో, చూసిరా పై ఏంటిదో? అగ్గో అగ్గో, ఏంటిది పండు అది? చెవులలోకి పోయేదా? పురుగంట, చెవులలో పోయే పురుగా. లియాక్కేది? అక్క వాళ్ళు డ్యాన్స్ అయ్యి పండు, డ్యాన్స్ అయ్యి పండు, డ్యాన్స్. చిక్కటి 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 డ్యాన్స్ అయ్యి పండు, డ్యాన్స్ అయ్యి, డ్యాన్స్. అమ్మా, ఏంటిది? డ్యాన్స్ అయ్యి, పాట పాడు, పాట పాడు పండు, పండు పండు, పాట పాడు. ఇతను ఎట్లుండో చెప్పవే, ఆ పాట పాడు, పాట పాడు పండు. ఇతను ఎట్లుండో చెప్పవే, ఆ పాట పాడు. అమ్మో, ఇందాక ఆడ పిట్టలు ఎట్లా అరిచినా నాని? పండు, కన్నయ్య, అమ్మో ఏంటిది? వర్ష తక్కనా? అక్కేది? లీ అక్క. వర్షి ఏది? వర్షి అక్కేది? వర్షి తక్క ఆడ ఉంది, పిలు పిలు. పాట పాడు, పాట పాడు. పాడవా? పాడవా?